అందరికీ నమస్తే అండి. మంచు ఫ్యామిలీ తెలుగు సినీ రంగంలో ఒక ప్రముఖ కుటుంబం. తెలుగు సినీ చరిత్రలో కష్టపడి పైకొచ్చిన నటుల్లో, కష్టపడి పైకొచ్చిన హీరోల్లో ఖచ్చితంగా మోహన్ బాబు గారు కూడా ఉంటారు. సో ఆ ఫ్యామిలీ ముద్ర కూడా సినీ రంగం మీద బలంగానే ఉంది. సో ఈ ఫ్యామిలీలో ఇప్పుడు ఆస్తుల గొడవ జరుగుతుంది. నిజానికి ఫ్యామిలీలో గొడవలు సాధారణమే. ఏ సెలబ్రిటీల ఫ్యామిలీలో గొడవలు లేవు? ప్రతి సెలబ్రిటీల ఫ్యామిలీలోనూ అంతర్గతంగా చిన్నో పెద్దో గొడవలు ఉంటాయి, సర్వసాధారణం. కానీ మంచు ఫ్యామిలీలో గొడవలు రచ్చకెక్కాయి, రోడ్డు మీదకి వచ్చాయి, పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళాయి, కొట్టుకునే వరకు వెళ్ళాయి, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్లు తీసుకునే వరకు వెళ్ళాయి, బౌన్సర్లను పెట్టి ఇళ్ళ మీదకు వెళ్ళేంత వరకు వెళ్ళాయి, తండ్రి కొడుకులు తలపడేంత వరకు వెళ్ళాయి, అన్నాదమ్ములు కూడా సవాల్ చేసుకునేంత వరకు వెళ్ళాయి. సో ఇంతగా వెళ్ళడానికి కారణం ఏమిటి? అసలు ఈ మంచు ఫ్యామిలీలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఏం జరుగుతోంది? ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ నేను ఈ వీడియో చేయడానికి చాలా శోధించి, చాలా అన్వేషించి ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తా. అసలు వీళ్ళ గొడవ ఏమిటి అనేది మొత్తం చెప్తా. సరే, వీళ్ళ ఓవర్ యాక్షన్లు లేదంటే అధిక క్రమశిక్షణ పేర్లు, సెల్ఫ్ డబ్బాలు ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేద్దాం. ఈ ఫ్యామిలీ మీద ఉన్న విమర్శలు కాసేపు పక్కన పెట్టేద్దాం. ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం ఈ వీడియోలో. యాక్చువల్లీ మోహన్ బాబు గారు సినీ రంగంలో కాస్త బాగానే సంపాదించిన తర్వాత, సినీ రంగంలో చాలామంది సంపాదించిన తర్వాత సినీ రంగంలోనే తగలెట్టేసుకుంటారు. జల్సాలనో అదనో ఇదనో తగలబెట్టుకుంటారు కొంతమంది. కొంతమంది సైడ్ బిజినెస్లు చేస్తారు, వేరే దానిలో పెట్టుబడులు పెట్టి కాస్త రియల్ ఎస్టేట్లోనో, హోటళ్ళలోనో, లేదంటే థియేటర్లు కట్టడంలోనో, లేదంటే విద్యారంగంలో అలా పెట్టుబడులు పెట్టి సంపాదిస్తారు. అట్లా మన సినీ రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా సైడ్ బిజినెస్లు ఉన్నాయి, ప్రతి ప్రముఖ హీరోలకి ఉన్నాయి. సో అలాగే మోహన్ బాబు గారు తను సినీ రంగంలో వచ్చిన డబ్బుల ద్వారా శ్రీ విద్యానికేతన్ అనే విద్యా సంస్థలను ప్రారంభించారు. శ్రీ విద్యానికేతన్ అంటే తన మొదటి భార్య విద్యాదేవి తన పేరు, ఆమె పేరు మీదనే శ్రీ విద్యానికేతన్ ప్రారంభించారు. మోహన్ బాబు గారికి ఇద్దరు భార్యలు. విద్యాదేవి గారి సొంత చెల్లెల్నే, అంటే ఆయన సొంత మరదలనే ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్య పిల్లలేమో విష్ణు అండ్ లక్ష్మి గారు, రెండో భార్య కుమారుడు మనోజ్. ఎంత సొంత అక్క చెల్లెళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్య ఆ బంధం స్ట్రాంగ్గా ఉండొచ్చు, కానీ పిల్లల మధ్య ఆ బంధం స్ట్రాంగ్గా ఉంటుందా లేదా అనేది చెప్పలేం. అయితే చిన్నప్పటి నుంచి కూడా కలిసే పెరిగారు, అన్యోన్యంగానే పెరిగారు. సొంత, ఎందుకంటే తండ్రి ఒకళ్ళే, తల్లి వేరు కావచ్చు, తల్లులు కూడా సొంత అక్క చెల్లెళ్ళు కాబట్టి ఆ విభేదాలు ఏమీ లేవు, బాగానే పెరిగారు. ఆస్తుల పంపకాల్లో కూడా మోహన్ బాబు గారు దాదాపుగా 6-7 సంవత్సరాల కిందటే ఆస్తులు కూడా పంచి ఇచ్చేశారు. మనోజ్కి ఇవ్వాల్సింది మనోజ్కి, లక్ష్మీ ప్రసన్నకి ఇవ్వాల్సింది ఆమెకు, విష్ణుకి ఇవ్వాల్సింది విష్ణుకి ఇచ్చేశారు. కాకపోతే ఇక్కడ వీళ్ళ ముగ్గురులో విష్ణు పెరిగిన తీరు ఒకలా ఉంది, మనోజ్ పెరిగిన తీరు ఒకలా ఉంది.
విష్ణు ఏంటంటే ఇంట్లో పెద్దోడు కాబట్టి కాస్త బాధ్యతలు ఎక్కువ ఉండేవి. అందుకే అతను తను వచ్చిన డబ్బులతో తను స్ప్రింగ్ బోర్డ్ స్కూల్స్ అని సెపరేట్గా ఒక యూనిట్ పెట్టుకున్నాడు. అంటే తన తండ్రి ఎలా విద్యావేత్తగా ఉన్నాడో తను కూడా హీరోగా ఉంటూనే తనకు వచ్చిన డబ్బులు ప్లస్ తన ఆస్తిలో వాటాతో తను స్ప్రింగ్ బోర్డ్ స్కూల్స్ అని పెట్టుకున్నాడు. అవి రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఫ్రాంచైజీలు ఇచ్చారు, బాగానే సక్సెస్ అయ్యాయి. ప్రైమరీ, ప్రీ ప్రైమరీ ఆ స్కూల్స్, హై స్కూల్స్ బాగానే ఉన్నాయి. అది తను వేరే వేరే బిజినెస్లు, రియల్ ఎస్టేట్లు వేరే వేరేగా తను కొంచెం డెవలప్ చేసుకున్నాడు. ఒక హీరోగా తను అటు ఇటుగా ఉన్నప్పటికీ ఒక వ్యాపారవేత్తగా విష్ణు సక్సెస్ అయ్యాడు. తనకు వచ్చిన డబ్బుల్ని నిలబెట్టుకోగలిగాడు. కానీ మనోజ్ మాత్రం ఇంట్లో చిన్నవాడు కావడం, కాస్త బాధ్యత లేకుండా ఉండడం, అల్లరి చిల్లరగా ఉండడంతో తనకిచ్చిన డబ్బుల్ని పూర్తిగా నిలబెట్టుకోలేకపోయాడు. సో అందుకే మోహన్ బాబు గారు బాధ్యతలు ఎక్కువ ఉన్న వాళ్ళకే మరింత బాధ్యతలు ఇస్తారు కదా. సో అందుకని విష్ణుకే తన విద్యానికేతన్ స్కూల్స్లో కీలకమైన CEO post ఇవ్వడం ఇవన్నీ జరిగింది. ఈ క్రమంలోనే మనోజ్కి అసంతృప్తి ఉంది. మొదటి నుంచి కూడా తనను తండ్రి అంటే ఆస్తులు తక్కువ ఇచ్చారనో రకరకాల వ్యవహారాల్లో కాస్త అసంతృప్తి ఉంది. అలాగే వాళ్ళకి తిరుపతిలోను రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 52 విద్యా సంస్థలు ఉన్నాయి. 48, 52 విద్యా సంస్థలు ఉన్నాయి. అలాగే చాలా చోట్ల భూములు ఉన్నాయి. హైదరాబాద్లో చుట్టుపక్కల, తిరుపతిలోను చాలా చోట్ల కోట్లాది విలువలు చేసే భూములు ఉన్నాయి. సో ఈ ఆస్తులన్నీ పనిచేశారు. కాకపోతే ఒక ల్యాండ్ విషయంలో ఏదో చిన్న లిటిగేషన్ ఉన్న కారణంగా పంపిణీ ఆగింది అన్నారు, సో మనోజ్కి ఇచ్చిన ఆస్తి కాస్త తగ్గడం ప్లస్ తాను ఇప్పుడిప్పుడే బాధ్యత తెలుసుకోవడం ఇవన్నీ జరుగుతున్న క్రమంలో మనోజ్కి మొదటి భార్యతో డైవర్స్ అయిన తర్వాత ఈ మధ్య రెండో పెళ్ళి అయింది. భూమా మౌనిక, భూమా నాగిరెడ్డి గారి అమ్మాయి మౌనికతో మేబీ ఏడాది కిందట అనుకుంటా కదా, ఏడాది ఏడాదిన్నర కిందట పెళ్ళి అయింది, రెండో పెళ్ళి అయింది. సో ఆ పెళ్ళి అయిన తర్వాత ఆ పెళ్ళికి కూడా మోహన్ బాబు గారు హాజరవ్వలేదు. యాక్చువల్లీ ఆ పెళ్ళి కూడా మోహన్ బాబు గారికి ఇష్టం లేదు అంటారు. మంచు ఫ్యామిలీలో అందరూ వచ్చినప్పటికీ మోహన్ బాబు గారు రాలేదు. సో ఆ తరువాత ఈ ఆస్తుల పంపకాలకు సంబంధించి ఈ మనోజ్ భార్య ఎంటర్ అయిన తర్వాత, మనోజ్కి రెండో పెళ్ళి అయిన తర్వాత ఆస్తుల పంపకాలలో అన్యాయం జరిగింది, మనోజ్కి అన్యాయం జరిగింది అనే వెర్షన్ ఒకటి బయటకు వచ్చింది. అది బయటకు రావడంతో మనోజ్ దాదాపుగా ఒక 8 నెలల నుంచి కూడా తండ్రిని అడుగుతున్నాడు, తనకు జరిగిన అన్యాయం గురించి తనకు కొంత కావాలని రకరకాలుగా అడుగుతున్నాడు. అలా అడిగే క్రమంలో విష్ణు వరకు వెళ్ళడం, వీళ్ళందరూ మాట్లాడుకోవడం, దపదపాలుగా చర్చలు జరపడం ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. సో అది ముదిరి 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 పాకాన పడి నిన్న మొన్న మనోజ్ని మోహన్ బాబు ఇంట్లో అంటే మాట్లాడడానికే వెళ్ళారు. కానీ అక్కడ మోహన్ బాబు గారి దగ్గర ఉన్న అనుచరుడు ఎవరో మనోజ్ని కొట్టారు అంటారు. మనోజ్ని కొట్టారు, మనోజ్ కుటుంబ సభ్యులను కూడా తిట్టారు, కొట్టారు అని మనోజ్ గారు కంప్లైంట్ చేశారు. At the same time Manoj తన రక్షణ కోసం బౌన్సర్లను నియమించుకున్నాడు.
అదే సమయంలో ఈ గొడవ జరుగుతున్నప్పటికీ దుబాయ్లో ఉన్న మంచు విష్ణు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి తను కూడా తన తండ్రి దగ్గరే ఉంటూ తన తండ్రి కూడా కొంతమంది బౌన్సర్లను పెట్టుకున్నాడు. ఈవెన్ మోహన్ బాబు గారు కూడా రాచకొండ పోలీస్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేశారు, తనకు ముప్పు ఉంది, తన ప్రాణాలకు ముప్పు ఉంది, రక్షణ కల్పించాలి అని. అంటే ఇక్కడ తండ్రి కొడుకుల మధ్య యుద్ధం వరకు వెళ్ళిపోయింది. దీనిలో అంటే మనం చూస్తున్నది ఇన్ని ఆస్తులు సంపాదించినప్పటికీ, వందల కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ, పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ, విలువైన విద్యా సంస్థలు ఉన్నప్పటికీ కుటుంబ విలువలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఫ్యామిలీ వాల్యూస్ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఆ డిసిప్లైన్ ఎక్కడికి వెళ్ళిపోయింది? అవన్నీ ఇప్పుడు ప్రశ్నార్థకం అన్నమాట. సో మొత్తానికి ఈ మంచు ఫ్యామిలీ గొడవ ఇప్పుడప్పుడే తేలే వ్యవహారం అయితే కాదు. ఈ గొడవ ఇంకొన్నాళ్ళు కొనసాగుతుంది. పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళారు అంటే ఎఫ్ఐఆర్లు కూడా నమోదు అయిపోయినాయి కాబట్టి కోర్టు వరకు కూడా వెళ్తుంది. ఎఫ్ఐఆర్లు కట్టకపోతే ఏమో రాజీ చేసుకునే వాళ్ళేమో, కానీ ఇప్పుడు ఖచ్చితంగా కోర్టు వరకు వెళ్తుంది విషయం. సో కోర్టుకి వెళ్ళిన తర్వాత ఏమైనా జరగచ్చు. మధ్యలో వీళ్ళు రాజీకి వెళ్తారా, లోకాయుక్తకు వెళ్ళి రాజీకి వెళ్తారా, లేదంటే ఇంకా ఎవరైనా ఎంటర్ అవుతారా, ఇదంతా తర్వాత విషయం. సినీ రంగం పెద్దలు ఎంటర్ అవ్వడం ఇదంతా సినీ రంగం పెద్దలు కూడా ఎవరు పట్టించుకోరు. ఫ్యామిలీలో అంతర్గత గొడవలను ఎవరైనా పట్టించుకుంటారు? ఏదో ఇద్దరు టాప్ హీరోలకు పడకపోతే సినీ రంగం పెద్దలు పట్టించుకుంటారు. ఇది ఫ్యామిలీకి సంబంధించిన అంతర్గత ఇష్యూ, ఎవరు పట్టించుకోరు. పోలీసులు కూడా అంత డెప్త్గా వెళ్ళలేరు, ఒక సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్న ఫ్యామిలీ కాబట్టి. సో వందల కోట్ల ఆస్తులు సంపాదించిన ఈ వయసులో మోహన్ బాబు గారికి ప్రశాంతత లేకుండా పోయింది. ఇద్దరు ముగ్గురు పిల్లలు కావాల్సిన వాళ్ళే, తనకు ముగ్గురు పిల్లలు కావాలి, కానీ చివరికి ఈ పరిస్థితికి వచ్చిందనమాట. ఇది కొంచెం ముదిరి పాకాన పడే వ్యవహారం అయితే కనిపిస్తోంది. విష్ణు అండ్ మనోజ్కి మాత్రం గత కొన్నాళ్ళుగా 3-4 ఏళ్ల నుంచి అసలు పడట్లేదు. ఏదో బయటకు అలా చూపిస్తున్నారు కానీ అసలు పడట్లేదు అనేది వాస్తవం. ఇప్పుడు తల్లిదండ్రుల అదేంటి తండ్రి కొడుకుల వాదన కాస్త గొడవ కాస్త అన్నదమ్ముల మధ్య గొడవగా కూడా మారే అవకాశం ఉంది. అలా మారితే ఇంకొంచెం ప్రమాదంలో పడుతుందా ఆ కుటుంబం? సో మోహన్ బాబు గారే దీన్ని సరిదిద్దాల్సిన బాధ్యత అయితే ఉంది. సో ఏం చేస్తారు చూద్దాం. Thank you.